Ramzan పండగ ముందు రోజు, ఒక రోజు ముందు ఏ నాయకుడైనా కానీ ప్రజలకి, ఒంగోలు ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఇది ఎక్కడైనా జరిగే తతంగమేనమాట. మేము tdp పార్టీకి సంబంధించిన వాళ్ళం, జనం కోసం జనార్దన్ అనే కార్యక్రమానికి యాభయో డివిజన్లోకి వెళ్ళి ఉన్నాం అనమాట. ఈలోపు అక్కడ ప్రోగ్రాం స్టార్ట్ అవ్వలేదు. మాకు ఎవరో చెప్పారు సమతానగర్లో గొడవ జరుగుతుంది, ఇంకా మా నాయకులు వారు రాలేదు అని చెబితే ఒకళ్ళకొకళ్ళము ప్రతి ఒక్కళ్ళము స్వచ్ఛందంగా అక్కడికి వెళ్ళాం సమతానగర్ దగ్గరికి. అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ మేడికొండ మోహన్ అయితేనేమి, చప్పిడి ప్రభావతిని, వాళ్ళ బిడ్డల్ని అందరినీ కొట్టి సామరస్యంగా వాళ్ళ పాటికి వాళ్ళు ఇంకా పైపెచ్చి ఇంకా ఎవరు వస్తారో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఒక చిన్న మీడియా మిత్రులకు ఒక మాట చెప్తున్నాను. కన్న తల్లి ముందు కడుపున బిట్టిన బిడ్డలను కొడితే ఆ తల్లి కడుపు ఎంత క్షోభిస్తుందో ఆలోచించండి. వాళ్ళు ఉండేది సరే బిడ్డలతో కలుపుకున్న ముగ్గురు ఉన్నారు. క్యాంపెయిన్కి వెళ్తే ఎంతమంది వెళ్తారు? ఒక్కసారి మినిమం ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారా? అపార్ట్మెంట్లోకి వెళ్ళేటప్పుడు ముగ్గురు మనుషులు వాళ్ళు కొడుతుంటే వీళ్ళు గమ్ముకుంటారా? అంటే ఆ తల్లికి ఎంత కడుపు శోకం ఉండిద్దో ఆలోచించండి. ఆ బిడ్డల్ని కొడుతుంటే ఓర్చుకొని పైపెచ్చి ఆమె కారం పోసిందన్నారు, కారం ఏదేదో మాట్లాడిందన్నారు. కానీ ఆమె ఒక అబ్యూజ్ లాంగ్వేజ్ వాడటంలో తప్పేమన్నా ఉందా? ఆ ఒక్క మాటే కదా, ఆమె బాధతో అన్న మాటని రెండు విధాలుగా బిట్లు బిట్లుగా కట్ చేసి ప్రజలకు చూపిస్తున్నారనమాట. ఒంగోలు ప్రజానికానికి అంటే కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు ఉండొచ్చు, కరుడు కట్టిన tdp వాళ్ళు ఉండొచ్చమ్మా. మిగతా ఉండే ట్వంటీ పర్సెంట్ కామన్ పీపుల్స్కి దండం పెట్టి చెప్తున్నాను తల్లులారా, వినండి తండ్రులారా. నిన్న జరిగిన రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన ప్రతి ఒక్కళ్ళు చూడండి, మక్కి టు మక్కి ఎవరు ఏంటన్నది విశ్లేషకులు కూడా రోజుకొచ్చేసి ఎంతోమంది టీవీలలో విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఏ ఒక్కరైనా కానీ వైసీపీ పార్టీ తరపున ఫేవర్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారేమో యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, మిగతా ఛానల్స్, పేపర్లు అన్నీ పరిశీలించుకోండి. ఎక్కడ అన్యాయం జరిగింది, ఎవరు అన్యాయం జరిగింది, దొంగ దొంగ అని చెప్పేసి వాళ్లే అని వాళ్లే కొట్టి అంటే మేము ఆయింట్మెంట్లు పూసుకుంటూ ఉండాలన్నమాట. ఇకపోతే నిన్న మాట్లాడిన మహిళామ తల్లులు, వైసీపీ మహిళామ తల్లులారా, ఎవరో వాళ్ళలో ఒక ఆమె అన్నారు, భగవంతుడు నమ్మకమంట, వాసన్న నిజమంట. అన్నా వాసన్న వినన్నా, మీ మహిళా మంట నిన్ను నిజం అంటున్నారన్నా, నిన్ను దేవుడితో పోల్చారు. మేము ఆడవాళ్ళం కాదా అన్నా? మేము కూడా నిన్ను అన్న అంటున్నాంగా. మీరు ఒక మాట అన్నారు, నేను నా కార్యకర్తలనన్నా ఓర్చుకున్నాను, నన్నన్నా ఓర్చుకున్నాను, నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను ఊరుకుంటానా అని మీరు ఉగ్ర నరసింహ రూపుడు అవతారం ఎత్తారే అన్న. మేము ఆడవాళ్ళం కాదా? మేము నీకు చెల్లెళ్ళు లాంటి వాళ్ళం కాదా? మేము కూడా పిలుస్తున్నాము, వాసన్న అని పిలుస్తున్నాం కదా మిమ్మల్ని. పండగ రోజు మేము అక్కడికి వెళ్ళాం కదన్నా. ఇప్పుడు ఇన్ని కేసుల్లో మమ్మల్ని మహిళలు పెట్టాల్సిన పనే ఉందన్న. మేము ఎక్కడైనా కొట్టామా?
ఇంకో నా కోసం అన్న ఒక చిన్న పని చేయండి అన్న వాసన్న, మీరు ఒక రెండు గంటలు మీరు మీ బెడ్రూమ్లో టైం తీసుకొని కొంచెం జనాల్ని రానియొద్దన్న చెప్పండి అన్న. ఎందుకంటే మీరు బెడ్రూమ్లోకి జనాలు వస్తారంట, బాత్రూంలోకి వస్తారంట, కిచెన్లలోకి వస్తారంట, మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తారంట. వాళ్ళని ఒక్క రెండు గంటలు కట్టడి చేసన్నా ఈ ఈ మీడియాలో వచ్చే మొత్తం చూడండి అన్న, దయచేసి చూడండి ఎవరు ఎవరిని కొట్టారు, దాంట్లో మీ వీడియోలు కూడా వస్తాయన్న. ఎందుకంటే మిమ్మల్ని భుజం మీద చెయ్యేసి జగన్ గారు సౌమ్యుడు, సుకుమారుడు, ఇంకేంటంటే చెప్పారన్న. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మిమ్మల్ని అంత పొగిడారంటే మీరు ఎంత గొప్ప వ్యక్తి ఒకసారి ఆలోచించండి. దాని పక్కనే వచ్చే విజువల్స్ కూడా చూడండి అన్న. మీరు మీకు నాలుగు అడుగుల యువతలేనన్నా, మీకు నాలుగు అడుగుల యువతలే ఉన్నారు కదా దామచర్ల జనార్దన్ రావు గారు. మీరు ఎలా మాట్లాడారో మీ ఎదురుగున్న ఉండేవాళ్ళు మా వాళ్ళు కదన్నా నిన్ను గడ్డం పెట్టుకొని అన్నా అన్న అన్న ఎల్లు ఎల్లు అని అంటున్నారు. మా వాళ్ళు, మా tdp సోదరులు మిమ్మల్ని బతిలాడారు. ఒక్క మాటైనా మా దామచర్ల జనార్దన్ రావు గారు కానివ్వండి అని కానీ ఏమన్నా ఒక్క మాట అన్నారా? ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు minister అని ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న మీరు, మీ నిబద్ధత ఎక్కడికి వెళ్ళింది, మీ సౌమ్యం ఎక్కడికి వెళ్ళిందని అడుగుతున్నాము. ఏమన్నా మరి ఇంత దుర్మార్గమా? ఒక పని చేయండి అన్న, మీకు tdp పార్టీలో ఎవరెవరి మీదైతే కక్ష ఉందో, మీకు ఎవరి మీదైతే టార్గెట్ చేయాలని వాళ్ళ పేర్లు రాసుకోండి అన్న ఒకసారి. వాళ్ళ మొత్తాన్ని బైండ్ ఓవర్ చేయించండి, వాళ్ళని బయటికి రాని మాకండి, వాళ్ళని బయటికి రాని మాకండి. ఎందుకంటే మీరు సామరస్యంగా ఎలక్షన్స్ చేసుకోండి, మేమే కదా మీకు అడ్డము. అలాగనే దయచేసి అన్న కొంతమంది ఉన్నారన్న మీలో వీడియోస్ చూడడం అనేది నేను అందుకనమాట. ఎవరు ఎక్కుతున్నారు, కార్లు ఎవరు పగ పగలగొట్టారు, మా మీదకి ఎవరిని పంపించారు, వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయించండి అన్న. అందుకు చెప్తున్నాను అనమాట. మమ్మల్ని చేయించమని అంటే మా మీద కక్ష ఉంటే వాళ్ళని కూడా చేయించండి. అప్పుడు మామూలుగా ఉండే కామన్ పీపుల్స్ వచ్చి ఓట్లు వేసుకుంటారు. ఎందుకంటే రేపటి రోజున మీరు రిగ్గింగ్ చేసుకోవటానికి, రౌడీజం చేసుకోవటానికి, గూండాయిజం చేసుకోవటానికి పెంచి పోషిస్తున్న మనుషులు అన్నమాట. వాళ్ళందరినీ మీరు మిగతా వాళ్ళని భయభ్రాంతులు చేసి పంపించేసేస్తే మీ వరకు మీరు మళ్ళీ ఎలక్షన్స్ ఒక్కసారి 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 ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు కదా, గెలవటం కోసం చేస్తున్న ఎలక్షన్ స్టంట్ కాదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మా గోడును విన్నవించుకొని చప్పిడి ప్రభావతికి, మేడికొండ మోహన్ గారికి జరిగిన ఇబ్బందిని మేము తెలియపరచడానికి ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మేము బయటకు వస్తే అదే ఒక రౌడీయిజమో గూండాయిజమో చేయాలనుకున్న వ్యక్తి దామచర్ల జనార్దన్ రావు గారు అయితే అక్కడి నుంచి అందరు రించుకు పదండి అని అంటారు కదా, ఇళ్ళకెళ్ళండి లేట్ అయిపోయిందని పంపించిన నిబద్ధత కలిగిన ఏకైక వ్యక్తి మా దామచర్ల జనార్దన్ రావు గారు.
మేం కానీ వస్తే అక్కడికి మేము వెళ్ళేసరికి అది కొంతమంది ఇంకా పాపం వాళ్ళ చుట్టాలో లేకపోతే అభిమానులో ఎవరో ఒక ఇరవై ముప్పై మందికి వచ్చాం మేము రిమ్స్ దగ్గరికి. మీరెంతమంది నేసుకొచ్చారు? ఐదు వందల పై చిలుక మెంబర్స్. వాళ్ళు కూడా ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇంత వయసు పిల్లలే. వాళ్ళు గంజాయి తాగారో మందు తాగారో ఎటువంటి వాళ్ళ ఒంటి మీద స్పృహ లేదనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఆ మాట అన్న, వాళ్ళు బెడ్ల మీద పడుకొని ఉన్నారు. వాసన్న పడుకొని ఉంటే వాళ్ళు గీక్కున్నా వాళ్లకు నాలుగు నాలుగు గీట్లు గీశారు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? చొక్కా మీద నుంచి వస్తే చొక్కా చినాలి కదన్నా, వాళ్ళు శుభ్రంగా చొక్కా ఇప్పి నాలుగు గీతలు గీసి బెడ్ మీద పడుకోబెట్టి ఇంత సినిమా స్టిక్గా చేయాల్సినంత అవసరం ఏముందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మేము మేము ఇంత కడుపులో మండి మాట్లాడుతున్నాం, మిమ్మల్ని దేవుడితో పోలుస్తున్న మీ మహిళా తల్లులకు కూడా చెప్తున్నాము, దేవుడు అంటే ఎక్కడా ఉండడన్నా, మనుషుల మధ్యనే ఉంటాడని మాకు కూడా తెలుసు. ఒక్కసారేగా, ఒక్కసారి ఎమ్మెల్యే కదా, ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి పదే పదే ఎందుకు రామనామ జపం చేస్తున్నారు అంటే ఒక్కసారికే మీకు చెప్పుకోలేనన్ని పనులు చేశారు కాబట్టే కదా. మరి మీరేం చేశారన్న? జనాలలోకి వెళ్ళి కొట్టేదేందన్న? జనాల్ని ప్రజల్ని కొట్టేదేంటి? భయభ్రాంతులు చేసేదేంది? వాళ్ళని ఇంకెక్కడికి రానివ్వరా? మనుషుల మధ్యన తిరగాలని లేదా? మీరే ఉంటారా? ఇదంతా ఒంగోలు ప్రజానీకం గమనించండి. మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. మీరు ఓటు వేసినా వేయకపోయినా భయభ్రాంతులకు గురై మీరు కానీ balineni వాసు గారికి ఓటు వేస్తే మరలా కానీ గెలిస్తే ఆయన ఈసారి గుర్తుపెట్టుకోండి, పార్టీ వాళ్ళందరినీ కొట్టి తొక్కుకుంటూ కొట్టుకుంటూ పోతున్నాను, మీకు మీ పిల్లలకు కూడా పుట్టగతులు ఉండవన్నమాట. మామూలు ప్రజానికాన్ని చెప్తున్నా. ఇది విఘ్నతతో ఆలోచించి రేపు ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఎవరు సౌమ్యులో, ఎవరు సుకుమారంగా మాట్లాడతారో, ఎవరు ఆడవాళ్ళని గౌరవిస్తారో, ఎవరు మానవత్వానికి నిదర్శనమో నిలువెత్తు నిదర్శనమో కనుక్కొని మీరు ఓటేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకొక చిన్న మాట చెప్తున్నాను అనమాట. ఈరోజు మాకు జరిగిన ఈ అవమానాలన్నీ మాకు మేమే దిగమింగుకొని ఉంటున్నామని మీరు అనుకుంటున్నారు balineni వాసు గారు, కానీ ఇది చాలా తప్పు అయిన చర్య అన్నమాట. మే మా మా మటుకు మేము మా పాటికి మేము మా ఇళ్లలో ఉంటాము, మేమేమి మిమ్మల్ని ఏం అంటం లేదు. ఎక్కడ కూడా మిమ్మల్ని ఏకవచన సంబోధన చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఏమైనా అంటారేమో, మీకంటే వయసులో చిన్నోళ్ళు కానీ మా తెలుగు తమ్ముళ్ళు కానీ తెలుగు మహిళలను కానీ ఎక్కడైనా గే డోర్ అవతలు ఉన్నారే దామచర్ల జనార్దన్ రావు గారు, అక్కడికి వచ్చి మీరు కొట్టండి కొట్టండి అంటే ఎంతమంది తెలుగు తమ్ముళ్ళని కొట్టారు. వాళ్ళ ఫ్యామిలీలు కాదా? వాళ్ళకు బిడ్డలు ఉండరా? వాళ్ళకు భార్యలు ఉండరా? వాళ్ళకు కుటుంబాలు లేవా? అంటే మీదొక్కటే కుటుంబమా? మీకు జరిగిన అన్యాయానికి పది మందిని వేసుకొని వస్తారా? అదే మాట ఒక్క ఫోన్ కానీ మా దామచర్ల జనార్దన్ గారిని కొడితే రండి అని చెబితే మేమెంతమంది వస్తాం ఆలోచించండి. నలుగురు యాభై మంది ఉన్నారని చెప్పేసి అని మీరు భయభ్రాంత కంపితుల్ని చేస్తే ఎవరు భయపడరు. పోతే ఇంకొక మహాతల్లి అనింది, ఆడవాళ్ళ మీ ఆడవాళ్ళు ఉన్నారా? అసలు వాడు వాళ్ళు ఆడవాళ్ళేనా? tdp లో ఉండేవాళ్ళు ఆడవాళ్ళు కాదంట. అమ్మా నట శిఖామణి ఒకటి చెప్తున్నాను విను, ఆడవాళ్ళు కాదు తల్లి, ఆడవాళ్ళలో రెండు రకాలు ఉంటారమ్మా. సీత, సావిత్రి, సక్కుబాయి, జ్యోతిరావు పూలే వీళ్ళందరూ ఆడవాళ్లే. శూర్పణ, హిళంబి రాక్షస జాతికి చెందిన వాళ్ళు ఉంటారమ్మా. ఆ కోవకు చెందిన వాళ్ళు ఎవరున్నారో, ఎవరి పార్టీలో ఉన్నారో ఒక్కసారి తెలుసుకోండి తల్లులారా. ఇంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు.